అటు ప్రాణహిత నది, ఇటు గోదావరి నది, నడిమిట్ల సరస్వతి నది, మూడు నదులు కలిసిన చోటు త్రివేణి సంగమం కాళేశ్వరం దగ్గర కలుస్తాయి. పండుగలు పబ్బాలప్పుడు నదుల తానాలు చేసుడు, దీపాలు ముట్టించుడు మామూలే. కానీ ఈ టైంలో పోతే భక్తి ముక్తి రెండొస్తాయని నమ్మిక. పుష్కరాలు నడుస్తున్నాయి. మరి పన్నెండేండ్లకు వచ్చిన పండుగల ఇవాళ ఎట్లుందో సుద్దాం పాండ్రి.
బండెనక బండి కట్టినట్టే ఉన్నది పో, తక్కువ పొడుగు లేదు కదా, చిన్న గదులుతున్నాయి బండ్లు. ఏం తక్కువ రెండు కిలోమీటర్లు జామ్ అయింది మళ్ళా. వీకెండ్ అయ్యే వరకు పట్నంకెళ్ళి జిల్లాలకెళ్ళి కార్లల్లా మస్తు మంది వచ్చిండ్రు పుష్కరాలకు. ఘాట్ల దాకా బోనిస్తలేరు కాబట్టి పార్కింగ్ జాగల పెట్టాల్సిందే. ఆటోకు యాభై, కార్ అయితే నూరు.
మినిమం ఒక ఫిఫ్టీ వరకు ఉంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. కొంచెం ఫ్రీగా చేస్తే ఇంకా చాలా బెటర్ ఉంటుంది.
తక్కువ చేస్తే బాగుంటుంది, వంద కాకుండా కొంచెం తక్కువ.
తెలంగాణ గవర్నమెంట్ అనేది ఫ్రీగా ఇవ్వాలి, కానీ సామాన్య ప్రజలకు ఇబ్బంది అయ్యేటట్టు ఇట్లా వందలకు వందలు దోసుకుంటే కష్టమవుతుంది.
కాళేశ్వరాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. పన్నెండు రోజులు జరిగే పుష్కరాలల్లా ఇవాళ మూడో నాడు నదిల తానాలు చేసి దీపాలు ముట్టించి సరస్వతమ్మకు మొక్కుకొని సారె సమర్పిస్తున్నారు భక్తులు.
చీర, సారే, పండ్లు, ఫలాలు సమర్పించాము. మా పిల్లలు సకల విద్యలతో బాగుండాలని.
లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాము. అప్పుడు మాకు కొత్తగా పెళ్ళయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇదే సరస్వతి పుష్కరాలకు వచ్చాము. సో మాకు చాలా హ్యాపీగా ఉంది.
అట్లనే కాలం చేసిన పెద్దలకు పిండ ప్రదానాలు పెడుతున్నారు, పుష్కరాల యాళ్ళ చేస్తే మంచిదని.
ఈ పుష్కరుడు ఉన్నటువంటి పన్నెండు రోజులలో సమస్త దేవతలందరూ కూడా ఇక్కడ నిలయమై ఆనంద తాండవం చేస్తూ ఉంటారట. అందుకే ఆ పుష్కర సమయంలో నది పవిత్రమవుతుందని.
పన్నెండేండ్ల కోపారొచ్చే సరస్వతి పుష్కరాలకు ఆయితారం పూట ఇంకెక్కువ వస్తుండొచ్చురు. ఈ ముచ్చటిట్లుంటే పుష్కరాలకు లోకల్ ఎంపీ వంశీ సార్ను విలువనందుకు మూడు రోజుల సంధి నిరసనలు నడుస్తూనే ఉన్నాయి. ప్రోటోకాల్ రూల్స్ పాటించకుండా దళిత ఎంపీని అవమానించినోళ్ల మీద యాక్షన్ తీసుకోవాలని సర్కార్ పెద్ద ఆఫీసర్ రామకృష్ణారావు సార్కు కంప్లైంట్ చేసిండు S C S T commission chairman Bakki Venkataiah sir.
ఆ దేవాదాయ కమిషనర్ పై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి తగిన చర్యలు తీసుకుంటే ఇంకొక ఎమ్మెల్యేకు, ఇంకొక ఎంపీకి, ఇంకొక ప్రజాప్రతినిధికి తెలంగాణ రాష్ట్రం అన్యాయం జరగదని చెప్పి ఈ సందర్భంగా నేను.